అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు పౌర్ణమి సోమవారం. ఈ పౌర్ణమి సోమవారం రోజున ఈ శివయ్య కథ విన్న వారికి అష్ట ఐశ్వర్యాలతో పాటు సకల పుణ్యాలు కలుగుతాయి. ఎలాంటి పాప దోషాలున్న అన్నీ తొలగిపోయి శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా దొరుకుతుంది. ఇక మనసులో ఆ శివయ్యను నిలుపుకొని ఈ కథ వినటం ప్రారంభిద్దామా? శివయ్యను ఆరాధించేది కేవలం దేవుళ్ళు మాత్రమే కాదండి, రాక్షసులు, పిశాచాలు, ఇలా రకరకాల జీవులు ఆయన్ని ఆరాధిస్తాయి. ప్రపంచంలో ఎక్కడ చూసినా దైవత్వంగా ప్రజలు భావించిన వాటన్నిటినీ మంచిగా సూచిస్తుంటారు. కానీ శివపురాణం కానీ చదివామంటే శివుణ్ణి మంచివాడా చెడ్డవాడా అని కూడా మనకు ఏమీ అర్థం కాదు. సర్వస్వము ఆయనే అనిపిస్తుంది. ఆయన అత్యంత సుందరమూర్తి, ఆయనే కురూపి, ఆయనే ఉత్తముడు, ఆయనే పరమ నియమబద్ధుడు, ఆయనే తాగుబోతు. దేవతలు, రాక్షసులు మొదలగు సమస్త జీవరాశులు ఆయన్ని కొలుస్తారు. అలాగా ఆ శివాలయం పక్కనే ఉన్న అడవిలో నాగవంశానికి చెందిన నాగ భార్యాభర్తలు ఉండేవారు. శివాలయంలో దొరికే పాలు, అభిషేకం చేస్తున్న పాలు తాగుతూ పండ్లు తింటూ ఒక పుట్టలో కాపురం చేస్తూ జీవిస్తుండేవారు. ఈ విషయం ఆ ఊరిలో ఎవ్వరికీ తెలియదు. ఒకవేళ తెలిస్తే ఏమవుతుంది, వాళ్ళని శివయ్య కాపాడుతారా అనేది ఈ కథలో చూద్దాం. ఒక ఊరిలో ఉత్తర భాగాన ఉన్న ఒక పురాతన శివాలయం ఉంది. మహిమగల మహాదేవుడని, మహాలింగ రూపమ అక్కడే వెలిశాడని ఆ ఊరి ప్రజల నమ్మకం. ఆ మహాలింగానికి పూలు పండ్లు పెట్టి పూజిస్తూ ఉండేవారు. పాలు నీళ్లతో పాటు పెరుగు తేనెతో అభిషేకం చేస్తూ ఉండేవారు. ఆ శివాలయం పక్కనే ఉన్న అడవిలో నాగవంశానికి చెందిన నాగ భార్యాభర్తలు ఉండేవారట. శివాలయంలో దొరికే పాలు తాగుతూ పండ్లు తింటూ పుట్టలోనే కాపురం చేస్తూ జీవిస్తూ ఉండేవారు. ఈ విషయం ఆ ఊరిలో ఎవ్వరికూ తెలియదు. ఒకరోజు రాత్రివేళ భార్యాభర్తలు పాములు అడవిలో మాట్లాడుకుంటూ శివాలయం దగ్గరికి వెళ్తాయి. అప్పుడు భర్త పాము, నేను చెబితే నువ్వు వినవు కదా, నువ్వు పుట్టలో ఉంటే నేను వచ్చి నీకు ఇష్టమైన పాలు పండ్లు తీసుకుని వచ్చేవాణ్ణి కదా అంటుంది. అప్పుడు భార్య పాము, నువ్వు నా కోసం పండ్లు పాలు పువ్వులు తీసుకురావని కాదు నాగరాజా, నేను నీతో వచ్చేది. అర్థమైంది నాగిని, ఒకవేళ రాత్రిపూట అడవిలో ఎవరైనా నన్ను చూస్తే చంపేస్తారని భయపడుతున్నావు కదా అంటాడు. అప్పుడు భార్య పాము, అవును నాగరాజా, మనల్ని ఇక్కడ ఎవ్వరూ చూడనంత వరకు మన ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేదు. ఒకవేళ చూస్తే మాత్రం ఖచ్చితంగా చంపేస్తాడు. అప్పుడు మనం ఒకరి కోసం ఒకరు సాయపడుతూ ఒకరిని మరొకరు కాపాడుకోవచ్చని నేను వస్తున్నాను అంతే. అప్పుడు భర్త పాము ఇలా చెప్తుంది, రక్షణ కవచంలో నీ ప్రేమ నాకుండగా నన్ను ఎవరు చంపుతారు నాగిని అని మాట్లాడుకుంటూ శివాలయం దగ్గరకు వస్తాయి ఆ భార్యాభర్తల పాములు. శివాలయంలో ఉన్న పాలు తాగుతాయి.
తృప్తి పడతాయి. అప్పుడు భార్యపాము, నాగరాజా ఇక పదండి, మన లింగాభిషేకం చేసిన పాలతో మన ఆకలి దాహం తీర్చుకున్నాం కదా, మహాలింగం దర్శనం చేసుకుందాం, ఇక మన ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం అంటుంది. అప్పుడు భర్తపాము, మా ఇంటికే వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలని ఎవరు చెప్పారు నాగిని? ఆ విశ్రాంతి ఇక్కడే ఈ మహాలింగం వద్దే తీసుకుందాం అనగా అప్పుడు భార్యపాము, వద్దు వద్దు నాగరాజా, ఇక్కడ వద్దు, నా మాట వినండి, మనం మన ఇంటికి వెళ్ళాల్సిందే, ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు. అప్పుడు మగపాము ఏం చెప్తుందంటే, భర్త మీద నా మాట వినాలి కదా, ఏమైనా అంటే అంతా మన మంచికే అంటావు నాగిని, కానీ నా మాట కూడా నువ్వు వినాలి అనగానే భార్య, చీకటి పడ్డాక ఈ శివాలయం చుట్టుపక్కల ఎన్నో అదృష్ట శక్తులు తిరుగుతూ ఉంటాయి. ఆ శక్తులు మనల్ని చూసి కట్టడి చేసి మన దగ్గర ఉన్న మహాశక్తుల్ని ఎక్కడా లేని ఇబ్బందులు పెడతాయి. నా మాట వినండి నాగరాజా, నాకు ఏదో అడుగుల చప్పుడు వినపడుతూ ఉంది అని భార్యపాము చెప్పగానే ఆ భార్యాభర్తల పాములు శివాలయంలో గోడలకు దాక్కుని ముఖద్వారం వైపు చూస్తూ ఉంటాయి. అక్కడికి 25 ఏళ్ల యువకుడు వస్తాడు. మహాలింగాన్ని చూస్తాడు. యువకుడు రాత్రిపూట మహాభిషేకం చేసిన పాలను తాగటానికి పాములు వస్తాయని ఊరంతా అనుకుంటున్నారు. ప్రతిరోజు ఆ పాములను చూద్దామని చెప్పి వస్తూ ఉన్నాను, కానీ నాకు మాత్రం కనపడటం లేదు అని అనుకుంటూ ఆ శివాలయం చుట్టూ తిరుగుతూ ఉంటాడు ఆ యువకుడు. కనపడకుండా గోడలకు అతుక్కుని ఉన్న పాములు ఆ యువకుడిని చూసి కొంచెం ఆశ్చర్యపడతాయి. ఆ యువకుడు శివాలయం చుట్టూ తిరిగి మళ్ళీ ముఖద్వారం ముందుకు వస్తాయి. భార్య పాము, ఈ యువకుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోయేడా లేడు, రాత్రి మొత్తం పాములు వస్తాయని ఇక్కడే ఉంటే ఏంటి పరిస్థితి అనుకుంటూ ఉండగా ఆ యువకుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాసేపటి తర్వాత భార్యాభర్తల పాములు శివాలయం నుంచి అడవిలోకి వెళ్తూ ఆ యువకుడికి కనపడకుండా వాటి పుట్టలో, అంటే ఆ పుట్ట ఇంటిలోకి వెళ్ళాలని గబగబా అలా ముందుకు వెళ్ళి ఒక పుట్టలోకి వెళ్ళిపోతాయి. భార్య పాము, ఇక నుంచి మనం రాత్రిపూట జాగ్రత్తగా వెళ్ళి రావాలి, అయినా మనం రాత్రిపూట శివాలయం వెళ్ళి అభిషేకం పాలు తాగుతున్నామని ఊరంతా అనుకుంటున్నారని ఆ యువకుడు అన్నాడు కదా, మనల్ని ఎవరైనా చూసి ఉంటారా? అప్పుడు భర్త పాము, లేదు లేదులే నాగిని, మనల్ని చూడలేదు. ఒకవేళ మనల్ని చూసి ఉంటే మనల్ని పట్టుకోవటానికి తగిన జాగ్రత్తలతో వచ్చేవారు కదా, కానీ అలా ఎవరూ రాలేదు అంటే మన గురించి ఎవ్వరికీ తెలియదనే కదా, అందుకని నువ్వు కంగారు పడకు నాగిని అంటాడు. అప్పుడు ఆ భార్యాభర్తల పాములు మాట్లాడుకుంటూ నిద్రలోకి జారుకుంటాయి. మరుసటి రోజు భార్య పాముకు బాగా జ్వరం వస్తుంది. శివాలయం వెళ్ళి శివుడిని వేడుకొని ఆ దగ్గర ఉన్న విభూది తెచ్చి పెడతానని పుట్టలో నుంచి బయటకు వచ్చి ఎవరూ చూడకుండా శివాలయం దగ్గరలోకి వస్తుంది.
మహాలింగం దగ్గర ఉన్న ఒక పువ్వుని తీసుకుని వెళ్తుండగా శివాలయం దగ్గరికి 25 ఏళ్ల యువకుడు వస్తాడు. లింగం దగ్గర ఉన్న పామును చూస్తాడు, సంతోషపడతాడు యువకుడు. ఆహా, ఇన్నాళ్ళకు నా నిరీక్షణ ఫలిసింది. శివాలయంలో మహాలింగం దగ్గర ఉన్న పాము కనబడింది. అయితే ఈ పాము దగ్గర మహాశక్తులు ఉండే ఉంటాయి. ఈ పామును బంధించి శక్తులను లాక్కోవాలి. ముఖ్యంగా ఆ పాము దగ్గర ఉండే నాగమణిని తీసుకుంటే సరిపోతుంది కదా అని అనుకుంటూ ఆ యువకుడు మహాలింగం దగ్గరికి వస్తాడు. భర్త పాము తెలివిగా ఆ యువకుడు అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళాలని ప్రయత్నం చేస్తుండగా ఆ యువకుడు చేసిన గాయానికి పాము భర్త చనిపోతుంది. పుట్టలో తన పక్కన లేని భర్త పామును చూసి వెంటనే ఓపిక తెచ్చుకొని శివాలయం దగ్గరకు వస్తుంది. అక్కడ తన భర్త పామును చనిపోయి ఉండటం చూసి కోపంగా ఆ యువకుడిని చంపాలని అనుకుంటుంది. బుసలు కొడుతూ ఉంటుంది. అప్పుడు మహాదేవుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు శివుడు, నాగిని, ఆ యువకుడిని చంపటానికి వీల్లేదు, అతను నా వరంతో పుట్టిన నా అంశ. అప్పుడు భార్య పాము, మరి నేను నా భర్త ఎవరు మహాదేవా? శివుడు, మీరు నా భక్తులు నాగిని, నీ భర్తను చంపి ఆ యువకుడు మహాపాపం చేశాడు. అందుకు కాలం తగిన శిక్ష వేస్తుంది. చేసిన పాపానికి తగిన శిక్ష ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. భర్త లేడని బాధపడవద్దు నాగిని. నీ భర్త ఈ మహాదేవుడి ఏకంలో ఐక్యమైనాడు, సంతోషించు, అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పి మహాశివుడు మాయమైపోతాడు. ఇక అప్పటి నుంచి నాగిని ఆ మహాలింగాన్ని పూజ చేస్తూ ఉంటుంది. ఒకరోజు అడవిలో ఉన్న తన పుట్ట ఇంటిలో భర్త నాగరాజు లేని భార్య నాగిని దిగులుగా ఉంటుంది, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. నాగరాజు, నన్ను ఒంటరిదాన్ని చేసి నువ్వు మాత్రం ఆ పరమశివుడిలో కలిసిపోయావు. ఇప్పుడు నా జీవనస్థితి పరిస్థితి ఏంటి నాగరాజా అనుకుంటూ తన భర్తని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. తన ముందు భర్త పాము ప్రత్యక్షమవుతుంది. ప్రేమగా భర్త పాము నాగిని అని పిలుస్తుందన్నమాట. అలా పిలవగానే, ఆ పిలుపు వినపడగానే భార్య పాము భర్త పామును చూస్తుంది. ఎదురుగా తనని ప్రేమగా చూస్తున్న భర్త పాము కనపడుతుంది. భార్య వెంటనే సంతోషపడుతూ, నాగరాజా, నా కోసం వచ్చావా? అప్పుడు, అవును నాగిని, నన్ను తలుచుకుంటూ బాధపడుతున్నావు కదా, అందుకే ప్రేమగా నీతో మాట్లాడాలనిపించి వచ్చాను నాగిని అని చెప్పగానే భార్య పాము సంతోషపడుతూ, నాకు తెలుసు నాగరాజా, నేను లేకుండా నువ్వు ఉండలేవు, నువ్వు లేకుండా నేను ఉండలేను, ఎక్కడ ఉన్నా మన ఇద్దరం కలిసే ఉండాలి. అప్పుడు భర్త పాము, అవును నాగిని, నేను లేనని బాధపడుతూ ఉన్న నిన్ను ఓదార్చి వెళ్ళడానికి వచ్చాను, కాసేపు మాట్లాడి వెళ్ళిపోతాను అని భర్త పాము చెప్పగానే వెంటనే భార్య పాము బాధగా ముఖం పెట్టి, శాశ్వతంగా నాతో ఉండిపోవచ్చు కదా అని చెప్తుంది. అప్పుడు భర్త, ఎలా వస్తాను నాగిని, నేను చనిపోయాను, నన్ను ఆ పరమశివుడు తనలో కలిపేసుకున్నాడు కదా, నేను మళ్ళీ నిన్ను ఇలా చూస్తాను అని అనుకోలేదు. ప్రాణాలతో తిరిగి వస్తాను అని ఎలా అనుకుంటావు చెప్పు. ఇప్పుడు నేను ఆత్మని. నన్ను నువ్వు చూస్తావు తప్ప తాకలేవు, మాట్లాడతావు తప్ప ప్రేమగా ముద్దు పెట్టుకోలేవు. అప్పుడు భార్యపాము, అయితే నేను ఆ పరమశివుడినే వేడుకుంటాను నాగరాజా, నాకు నువ్వు ఆత్మగా వద్దు, ప్రాణంతో ఉన్న జీవంగా కావాలి. అయితే నేను వెళ్తాను నాగిని అని భర్త పాము అనగానే అతని భర్త నాగిని ఆత్మ మాయమైపోతుంది. భార్యపాము కోపంగా ఆవేశంగా తన పుట్టలోంచి బయటకు వచ్చి శివాలయం దగ్గరికి వెళ్తూ, నా భర్త నాగరాజు లేకుండా నేను ఉండలేను, ఎలాగైనా నా భర్తని బతికించమని వేడుకుంటున్నాను అని ఆ శివుని నిలదీస్తాను అనుకుంటూ మహాశివలింగం దగ్గరికి వస్తుంది భార్యపాము. లింగాన్ని చూస్తూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు భార్యపాము, పరమేశ్వర, మీకు నేను న్యాయంగా ఉందా ఇదేమన్నా? దేవి పార్వతీ లేకుండా మీరు ఉండగలరా? మీరు లేకుండా పార్వతీదేవి ఉండగలదా? చెప్పండి స్వామి. ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉంటే ఏంటి అర్థం? మౌనం అంగీకారం కదా, ఉండలేరు కదా. మరి నేను మాత్రం నా భర్త లేకుండా ఎలా ఉంటాను మహాదేవా అంటూ బాధపడుతూ ఏడుస్తూ కన్నీరు కారుస్తుంది భార్యపాము. అప్పుడు ఉన్నట్టుండి శివలింగం వెనుక ఒక కాంతి వచ్చి ఆ కాంతి ఇలా అంటుంది, నాగిని, భర్తని పోగొట్టుకున్న నీ బాధ నాకు అర్థమవుతుంది. కానీ ఏ జీవైనా సరే జననం మరణం తప్పదు కదా. ఈ విషయం నీకు తెలుసు కదా నాగిని. అప్పుడు భార్యపాము, పరమాత్మ, ఎన్ని తెలిసినా ఏమి తెలిసినా తోడులేని జీవితం ఎంతో కష్టం, ముందుకు సాగదు, సాగనివ్వదు కూడా. నాకు నా భర్త తోడు ప్రసాదించండి ఈశ్వరా. ఇలా ఇవ్వడం నువ్వు అనుకున్నంత సులభం కాదు నాగిని అని శివయ్య అనగానే భార్యపాము, అయితే ఏం చేయాలో చెప్పండి దేవా, నేను చేస్తాను అంటుంది భార్యపాము. నీకు నువ్వుగా అర్థం చేసుకోవాలి. అప్పుడు పరమేశ్వరుడు కరుణా కటాక్షం లభించింది, నీ భర్తను నీకు ప్రసాదించే మార్గం దొరుకుతుంది అని కాంతి చెప్పగానే భార్యపాము బాగా ఆలోచన చేసి తన తలని లింగానికి గట్టిగా కొట్టుకుంటూ భార్యపాము మహాదేవ హరహర శంభో శంకర మహాదేవ అని గట్టిగా తలని కొట్టుకుంటూ ఉంటుంది. రక్తం చిందించి శివలింగం మీద పడగానే కాంతి ఎర్రగా మారుతుంది. చూడు నాగిని, పరమశివుడు నీకు ప్రత్యక్షమై నీ భర్తను తిరిగి ప్రసాదించాలంటే అందుకు నువ్వు 4 సోమవారాలు నిష్ఠగా శివపూజ చేయాలి. 4వ రోజున శివుడు ప్రత్యక్షమై నీ భర్తను పొందే మార్గం చెబుతాడు అని ఆ కాంతి చెప్పి మాయమైపోతుంది. భార్య నాగిని దండం పెట్టి అక్కడి నుంచి తన పుట్ట దగ్గరికి వస్తుంది. తన పుట్టలో భర్త పామును తలుచుకుంటూ ఉంటుంది. ఆ రోజు మొదటి సోమవారం మొదలైంది. తన పుట్టలో నుంచి నిష్టగా బయటకు వచ్చి దారిలో ఉన్న స్వచ్ఛమైన పువ్వుని తీసుకొని శివలింగం వైపు వెళ్తూ ఉంటుంది భార్యపాము. ఆలస్యం చేయకుండా వెళ్ళి మొదటి సోమవారం పూజ మొదలు పెట్టాలి. ఎలాంటి కష్టాలు వచ్చినా వెనక్కి తిరిగి పోకూడదు. 4 సోమవారాల పూజ చేసి నా భర్త పామును కాపాడుకుంటాను అని సంతోషంగా ముందుకెళ్తుండగా నల్లనాగు ఎదురుపడుతుంది.
భార్యపాము భయం భయంగా చూస్తుండగా, భయపడకు కౌసల్య, నా పేరు నీకెలా తెలుసు అని భార్యపాము అడగగా అప్పుడు నల్లనాగు, నీ పేరు ఒక్కటే కాదు కౌసల్య, నీవు ఎక్కడ ఉంటావో తెలుసు, ఇప్పుడు నువ్వు ఎందుకు శివలింగం దగ్గరకు పోతున్నావో కూడా తెలుసు, తెలిసి మరి నా దారికి ఎందుకు అడ్డంగా ఉంటున్నావు అని భార్యపాము నల్లనాగును అడగగా, నా గురించి తెలిసి కూడా అడుగుతున్నావు కౌసల్య. భార్యపాము అంటే ఇప్పుడు నన్ను శివలింగం దగ్గరికి వెళ్ళనీయకుండా మొదటి సోమవారం పూజ చేయనీయకుండా అడ్డుపడతావా? వద్దు నల్లనాగు, నన్ను వెళ్ళనివ్వు. అప్పుడు నల్లనాగు, నన్ను బెదిరించే ధైర్యం, ఎదిరించే శక్తి రెండూ నీకు లేవని తెలుసు కౌసల్య, నాకు భయపడి వెనకపోవడం తప్ప మరొక దారి లేదు. అప్పుడు భార్యపాము, అలా అనొద్దు, నా భర్త పామును నేను బతికించుకోవాలి అనుకుంటున్నాను, అందుకు నాకు ఆ మహాదేవుడి కరుణా కటాక్షం ఉన్నాయి. సరే అయితే నేనేమీ చేయలేను, ఇలాగే ఉంటాను, నన్ను దాటుకుని వెళ్ళగలిగితే వెలుగు. నీకు కూడా తెలుసు కదా నాగజాతుల్లో నాలాంటి విషమైన క్రూరమైన పాము మరొకటి లేదని అని నల్లనాగు అంటుంది. అప్పుడు భార్యపాము, తెలుసు నల్లనాగు, నీ ఒళ్ళంతా విషమే, నీ మనసంతా విషమే, నీ చూపు విషమే, నీ మాట ప్రతీదీ విషమే. నిన్ను తాకితే భస్మం, నీ చూపు పడితే భస్మం, నీ మనసులో తొంగి తొంగి చూసినా భస్మమే నల్లనాగు, ఆ విషయం నాకు తెలుసు అనగానే నల్లనాగు, తెలుసు కదా, ఇంత తెలిసి కూడా నన్ను దాటుకుని ఎలా వెళ్ళగలవు అని అనుకుంటూ ఉంటుంది. నేనేమీ అడ్డు చెప్పను, నన్ను దాటుకుని నా మీదుగా వెళ్ళిపో అని తాకకుండా వెళ్తే బతుకుతావు, శివలింగం చేరుకుంటావు, పూజ చేసుకుంటావు, మొదటి సోమవారం పూర్తి పూజ చేసుకుంటావు అని నల్లనాగు చెప్పగానే భార్యపాముకు క్షణపాటు ఆశ కలిగింది. సంతోషంగా ముందుకు వచ్చి నల్లనాగును తాగకుండా వెళ్ళొచ్చని అనుకుంటుంది. కానీ ఎందుకో తన మనసు కీడు శంకించింది. దాంతో భార్యపాము ఆగిపోయింది. ఉన్నట్టుండి మనసేంటి ఇలా కీడును శంకిస్తుంది? ఎందుకైనా మంచిది, నల్లనాగును నమ్మడానికి లేదు, చెప్పినంత నిజాయితీ చేతల్లో చూపించదు. కావాలని తన తోకని కొంచెం కదిలిచ్చినా నేను భస్మం అయిపోతాను. ఇలాంటి సమయంలో నేను తెలివిగా ఓపికగా ఉండాలి అని మనసులోనే అనుకుంటుంది భార్యపాము. అప్పుడు నల్లనాగు, ఎంత ఓపికగా ఉన్నా ఎంత తెలివిగా ఉన్నా నన్ను దాటుకొని ఇక్కడి నుంచి శివలింగం దగ్గరికి చేరుకోలేవు, పూజ చేయలేవు, మొదటి సోమవారం పూర్తి కాదు, ఆహాహా అని నవ్వుతూ ఉంటుంది. నల్లనాగి గట్టిగా నవ్వుతూ ఉండటంతో భార్యపాము ఎటు కదలకుండా అలాగే ఉండిపోయింది. నల్లనాగు, నువ్వు శివలింగానికి పూజ చేసి నీ భర్త పామును బతికించుకోవడం వల్ల నీకు సంతోషం కలుగుతుంది, నువ్వు ఆనందంగా ఉంటావు. కానీ నీ భర్త పాము బతికితే ఆ మాంత్రికుడి చేతిలో బంగారు నాగిని మరణం తప్పదు. ఆ మాంత్రికుడు మహామాంత్రికుడై లోకాన్ని బంతిలా ఆడుకుంటున్నాడు.
భార్యపాము, నువ్వు చెప్పే మాటలు నేను నమ్మను నల్లనాగు. ఆ మాంత్రికుడు ఎవరో ఏంటో నాకు తెలియదు. కానీ నేను మాత్రం తన భర్త పాము తిరిగి బతికించుకోవడం మాత్రమే నాకు తెలుసు. 4 సోమవారాలు పూజని చేసి పరమశివుడు ప్రసన్నం చేసుకుని నా భర్తను నేను పొందాలి. అది నేనుండగా జరగనివ్వను అని నల్లనాగు అంటుంది. ఇలా చెప్తూ ఉండగానే హరహర మహాదేవ అంటూ ఎగ్గిరి ఆ పాముని దాటేస్తుంది భార్య పాము. అలా దాటి వెళ్ళి వేగంగా శివాలయంలోకి వెళ్ళి శివయ్య మొదటి సోమవారం పూజ చేస్తుంది. దీని ప్రకారమే తిరిగి 4 సోమవారాలు చక్కగా శివయ్యని ఆరాధించి శివయ్యని ప్రసన్నం చేసుకొని తన భర్త పాముని బ్రతికించుకుంటుంది భార్య పాము. ఇలా భార్య పాముకి తన భర్త దొరికిన సంతోషంతో శివయ్యకి కృతజ్ఞతలతో ఉంటారు. కాబట్టి శివయ్య అనుగ్రహం ఉంటే ఏదైనా జరుగుతుంది అని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. శివయ్య అనుగ్రహం కావాలి అంటే భక్తి శ్రద్ధలు ఉంటే చాలు, ఆయన మీద నమ్మకం ఉంటే చాలు. శివయ్యని కొలిచిన వాళ్ళు ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా వాళ్ళకి ఆ కటాక్షం అనేది, శివయ్య కటాక్షం పరిపూర్ణంగా దొరుకుతుంది. శివయ్య పూజ చేసిన, శివయ్యకి అభిషేకం చేసిన పుణ్యంతో పాటు పురుషార్థం కూడా దక్కుతుంది. ఇంతవరకు ఈ కథ విన్న వారందరికీ నా ధన్యవాదాలు. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.